కృష్ణా జిల్లా బంటుమిల్లిలో తాగునీటి సమస్యపై తహసీల్దార్ ఆఫీసులో పెడన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సొంటి నాగరాజు వినతి పత్రం అందజేశారు. గత ప్రభుత్వ హయాంలో కొందరికి అప్పగించిన వందల ఎకరాల ప్రభుత్వ భూములు వెంటనే స్వాధీనం చేసుకోవాలన్నారు నాగరాజు. స్థానిక మత్స్యకార కుటుంబాలకు ఎకరం భూమి కూడా ఇవ్వకుండా ఇతర జిల్లాల నుంచి వచ్చిన వారికి ప్రభుత్వ భూములు అంటగట్టి పేదలకు అన్యాయం చేశారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. విచారణ జరిపి పేదలకు న్యాయం జరిగేలా అధికారులు చర్యలు తీసుకోవాలని నాగరాజు కోరారు.
ఎమ్మెల్యే కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ మేరకు మేము అందరం కూడా జిల్లా నుంచి అందరు నాయకులను కూడా ఇక్కడికి రావడం జరిగింది. దీనిలో భాగంగా ఈనాడు అనేకమైనటువంటి భూ ఆక్రమణలు జరగడం, ట్వంటీ టూ కింద ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చేయడం, దానిలో భాగంగానే మేము ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చి వినతి పత్రం మాకు డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వాలి, వాటి మీద ఎటువంటి భేదాభిప్రాయాలు ఉండకూడదు, చట్టం అనేది ఒక ఒకరి అందరికీ ఒకటే. మేము అడిగినటువంటి ఆ యొక్క ల్యాండ్ సేవలకు సంబంధించినటువంటి సర్వే రికార్డ్ అంతా కూడా మీ లోకల్ ఎమ్మెల్యే ఇచ్చినటువంటి సర్వే రికార్డ్ అంతా కూడా మాకు ఇమీడియట్లీగా ఈ లోకల్ ఎమ్మెల్యేకి కంటెస్టెడ్ ఇన్ఛార్జి ఆయన సొంటి నాగరాజు గారికి హ్యాండ్ ఓవర్ చేయాలని, అదేవిధంగా ఇక్కడ లోకల్ ఉన్నటువంటి ట్యాంక్ చెరువును కూడా పరిశీలించాలని, వెంటనే పరిశీలించిన పక్షంలో కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా తీవ్రమైనటువంటి నిరసనలు దీక్షలు చేయడానికి కానీ ఎటువంటి అటు వెనకాడేది లేదు.
పెడన నియోజకవర్గంలో వంటి సమస్యల మీద కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, మా షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మా కృష్ణా జిల్లా అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కన్వీనర్ల గారితో మరి ఈ రోజున బంటుమిల్లి మండలం, కృత్తివెన్ను మండలం రావడం జరిగింది. కృత్తివెన్ను మండలం, బంటుమిల్లి మండలాల్లో ఎంఆర్ఓ ఆఫీసుల నందు వినతి పత్రాలతో పాటుగా ఆర్టీఐ యాక్ట్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే గత ప్రభుత్వం గాని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినట్టు చేస్తారనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గాల్లో కొన్ని వందల వేల ఎకరాలు వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో అన్యాక్రాంతమైనవి. గతంలో ఉన్న టీడీపీ గవర్నమెంట్ వంద ఎకరాలు గుంజుకుంటే మరి జోగి రమేష్ గారు ఆ సారథ్యంలో రెండు వేల ఎకరాలు గుంజుకున్నారని ఇంతే ప్రజలు, మూలలంక ప్రజలు, వాళ్ళంక ప్రజలు, అలాగే గొల్లపాలెం, పల్లిపాలెం ప్రజలు వాపోతున్నారు.
మా సోదరుడు సొంటి నాగరాజు పిలుపు మేరకు అన్న ఇక్కడ చాలా తెలుగుదేశం కానీ వైసీపీ కానీ చాలా అన్యాక్రాంతం జరిగిన భూములు, వ్యవసాయ భూములు కానీ ఇళ్ల పట్టాలు కానీ వాటి గురించి, అలాగే ఈ ఊరు చెరువు శుద్ధిపరచాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. డిమాండే కాదు, అవసరం వచ్చే ఉద్యమం కూడా చేస్తాం. మేము ఇచ్చిన ఎంఆర్ఓ గారు లేరు, ఆర్ఐ గారు ఇన్ఛార్జ్ ఉన్నారు, ఆర్ఐ గారికి ఇచ్చాం. ఆ పనులు కానీ సక్రమంగా టైం లోపు కాకపోతే ఉద్యమిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.